జై శ్రీరామ్. Sundarakhaanda gaanaamrutam. Sundarakhaanda అంటే అందరూ కూడా శ్లోకాల్లో ఉంటుంది అని అనుకుంటారు. అయితే ఇది ఏంటంటే తెలుగులో చక్కగా పాటలాగా అందరికీ అర్థమయ్యే విధంలో, శ్లోకాలు అంటే చాలామందికి అర్థం కావు. ఇప్పుడు ఇవి తెలుగులో పాట అనమాట. అందరికీ అర్థమయ్యేటటువంటి తేలిక భాషలో పాటలాగా పాడుకుందాం, విందాం రండి. సుందరమైనది Sundarakhaanda, సుందరమెంతో సుందరము, మారుతి విజయము మరి మరి వినగా మనసే పరవశముందునుగా. సుగ్రీవుండను వానరరాజు శ్రీరామునికి ప్రియమిత్రుండు, సీతను వెతుకగా నలుదిక్కులకు వానరసేనను పంపెనుగా. నలుడు నీలుడు జాంబవంతుడు వాలీసుతుడగు అంగదుడు హనుమంతుని వెంటనే రాగా దక్షిణ దిక్కుగా పయనించే. శతయోజనముల విస్తీర్ణము కల సంద్రము నెట్టుల దాటుదము, జానకి నెట్టుల చూచెదమనుచు దుఃఖము నొందిరి కపివరులు. అతి భీకరమగు సంద్రము దాటగా అంజని సుతునకే తగుననుచు ఉత్సాహంబును కలుగజేసిరి హనుమను అందరు కీర్తించిరి. ఆంజనేయుడా మహేంద్రగిరిని కరచరణంబుల మార్దించి దేహము పెంచే అతివేగంబున ఆకాశంబున విహరించే. కృతయుగంబున పర్వతంబులు రెక్కలు కలిగి గగనమున విహరించుచు భయభ్రాంతులు గల్బగా మునులాయింద్రుని ప్రార్థించే. దేవరాజు తన వజ్రాయుధముతో అన్నిటి రెక్కలు ఖండింప మైనాకంబను గిరిరాజంబును వాయుదేవుడే కాపాడే. పాతాళంబున వసించు ధనుజులు పైలోకములకు రాకుండా అడుగ నిలచిన సాగరుడంతట పిలిచెనుగా. మారుతి మనకు ఆత్మబంధువు, అతనిని సన్మానింపు మన. అలసట తీరగనాపై నిలుమని ఎదురుగా నిలిచెను గిరిరాజు. అనిల కుమారుడు ఆనందించి జానకి మాతను చూచిన కాని విశ్రమించనని బయలుదేరగా సంతసించిరా దేవతలు. మునులంతా ఆ పవనాత్మజుని దీక్షను పరీక్ష చేయగను. నాగజనని ఆసురసాదేవిని ప్రార్థన చేసి పంపిరిగా. వికృత రూపము దాల్చిన సురస గుహవల నోటిని తెరచెనుగా. నోటిని దాటి పోలేరెవరని హనుమకు అడ్డుగా నిలిచెనుగా. సూక్ష్మరూపమును ధరించి మారుతి సురసా నోటిలో చొచ్చుకొని అతివేగంబున బయలు వెడలగా గంధర్వాదులు హర్షించే. మేని నీడను పట్టిలాగెడి సింహిక అనడు రక్కసిని సంహరించి ఆ సమీరసుతుడు సాగర తీరము చేరెనుగా. త్రికూట పర్వత శిఖరమునున్న లంకను చేరి లంకిని జయించి హనుమా సూక్ష్మరూపి అయి రావణ గృహమున వెదకెనుగా. మేడలు మిద్దెలు విమానములను అంతఃపురములు హర్మ్యములు భవనంబులను వెదకిన హనుమా జానకి జాడను కనడయ్యే. అశోకవనిలో వృక్షము క్రిందను రక్కసి మోకల మర్జనను చిక్కినను బహు చక్కగనున్న సీతామాతను చూచెనుగా. అతి దుఃఖితమగు ఆ వైదేహిని తననే వరించి చేరమనే బాధించెడు ఆ రావణునందా చూచెను వృక్షముపై నుండి. రాణుల ధర్మములెన్ని చెప్పినను రావణుడేమియు వినకుండే మనసు మార్చుకునమని సీతమ్మకు రెండు మాసములు గడువిచ్చే.
రాక్షసవనితల కఠినపు మాటలు రాముని సతినే బాధింప త్రిజటాయనడి రాక్షసవనిత స్వప్నము కాంచితినని తెలిపే. లంకానాథుని అపజయంబును రామచంద్రుని విజయమును కలగాంచితినని సీతామాతకు శుభశకునంబులు మొదలయ్యే. రామలక్ష్మణుల గుణరూపములను గానము చేసి హనుమయ్య రామదూతనని విదేహి పుత్రిని నమ్మించగా నిలిచే నిజరూపమున. అమ్మా రాముడు నీ విరహమున అన్నపానములు లేకుండా అతి దుఃఖితుడై ఉంగరమను నీకివ్వగనను పంపెననే. హనుమ పలుకులు విన్న జానకి ఆనందములో మునిగెనుగా. సాగర లంఘన చేసిన నీవు మహానుభావుడమని పొగిడెనుగా. సుగ్రీవాది వానరసేనతో లంకను చేరి రావణుని సంహరించినను చేరతీయమని రామచంద్రునకు తెలుపమనే. సీతమ్మయు తన గుర్తు కొరకును కాకాసురుని కథను తెలిపెను. చూడామణిని శ్రీరామునకు అందచేయమని పలికెనుగా. అంజని సుతుడు ఆనందముతో వృక్షములన్నిటి విరిసెనుగా. అశోకవనిని ధ్వంసము చేసి రవణసేనలు వధించే. రావణసుతుడగు అక్షకుమారుని మంత్రిపుత్రులను కింకరులను వధించిన వాయుపుత్రుడు మేఘనాదునితో తలపడెను. మేఘనాదుడు బ్రహ్మాస్త్రంబున మారుతినప్పుడు బంధించి రావణ సభలో చేర్చినంతనే రావణుడెంతయో మండిపడే. సీతమ్మను శ్రీరామునికిచ్చి రాముని శరణము వేడమనే రామదూతగా వచ్చి తినన్నా హనుమంతుని హతమార్చమనే.
దూతను చంపగ పాపమనుచును విభీషణాదులు తెలుపగను. వానరములకు ప్రియమైనట్టి తోకను కాల్చగ నియమించే. రాక్షసులంతట నూనె చీరలను తోకకు చుట్టి అంటించి వీధులయందును త్రిప్పుచునుండా ఇండ్లను తోకతో అంటించే. అగ్ని ఎంతగా ప్రజ్వరిల్లినను హనుమను చల్లగా చూచెనుగా. మైథిలి యొక్క పాతివ్రత్యమున అనలుడు ఎంతో చల్లబడే. మండుచున్న తన వాలము తోడను గృహములనెన్నో కాల్చెనుగా. మనోజ్ఞమైన లంకానగరిని భస్మీపటలముగా వించే. హా పుత్ర హా తండ్రి అనుచు చచ్చిన వారికైచునుగా. రాక్షసులందరూ రోదన చేయుచు భయముతో పరుగులు పెట్టిరిగా. పవనాత్ముడు లాంగులగ్రమును సాగరమందున చల్లార్చి బీభత్సముగానున్న లంకను చూచియు ఎంతయో భీతిల్లి. జానకి మాత ఎటులనున్నదో చూడగ కోరి హనుమయ్యా అతి త్వరితముగా వనము చేరి సీతామాతకు ప్రణమిల్లే. రోహిణి చంద్రుని కలియునట్లుగా రాముడు నిన్నే కలియుననే. శ్రీరాముడు ఇక శీఘ్రముగాను లంకానాథుని చంపుననే. సీతయు తనకు ప్రియము చేసిన హనుమను అలసట తీరగను. ఎందైనను ఆ రాత్రిని గడిపి మరలి పొమ్మని తెలిపెనుగా. అవలీలగా సంద్రము దాటి మిత్రుల చేరెను మారుతియు. మధువనిలోని మధువులు త్రాగి రాముని చెంతనే నిలిచిరిగా. అంతట మారుతి సీత క్షేమమును యథాతథముగా వినిపించే. జానకి ఇచ్చిన చూడామణిని రఘురామునికి అందించే.
చూచి రమ్మని నా కాల్చి వచ్చెన ఘనతయే నీకు దక్కెనుగా. హనుమయ్యా నీ సాటెవరనుచూ సుగ్రీవాదులు కీర్తించే. మాయిల వేల్పు మారుతియే కదా తప్పులు క్షమించకోరుదును. మారుతికిదియే అంకితమనుచును మంగళహారతి పాడెదము. రఘురాముని నీ మనమున నిలిపిన మారుతి నీకిదే మంగళము. నీ దాసులతో నన్ను చేర్చుగను మరి మరి నిన్నే కోరెదము. సుందరమైనది Sundarakhaanda సుందరమెంతో సుందరము. మారుతి విజయం మరి మరి వినగా మనసే పరవశముందెనుగా, మనసే పరవశముందెనుగా. జై శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రామ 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 జయ రామ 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 జయ రామ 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 రామ. దశరథనందన రామ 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 దశముఖమర్దన రామ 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 దశరథనందన రామ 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 దశముఖమర్దన రామ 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 జయ రామ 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 రామ. పశుపతి నందన రామ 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 పాప విమోచన రామ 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 పశుపతి నందన రామ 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 పాప విమోచన రామ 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 జయ రామ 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 రామ.
అనాథ రక్షక రామ్ రామ్ రామ్, ఆపద్బాంధవ రామ్ రామ్ రామ్, అనాథ రక్షక రామ్ రామ్ రామ్, ఆపద్బాంధవ రామ్ రామ్ రామ్, రామ రామ రామ్ రామ్ రామ్, జయ రామ రామ రామ్ రామ్ రామ్. మైథిలి నందన రామ్ రామ్ రామ్, మారుతి వందిత రామ్ రామ్ రామ్, మైథిలి నందన రామ్ రామ్ రామ్, మారుతి వందిత రామ్ రామ్ రామ్, రామ రామ రామ్ రామ్ రామ్, జయ రామ రామ రామ్ రామ్ రామ్, రామ రామ రామ్ రామ్ రామ్, జయ రామ రామ రామ్ రామ్ రామ్, జయ రామ రామ రామ్ రామ్ రామ్. జై శ్రీరామ్.